Panchakalyani మూడవ భాగం. శ్యామల నగరం రాజు అడిగిన దానికి వీరదాసు ఇలా చెప్పసాగాడు. నేను కాస్త పెరిగాక ఒకనాడు సముద్ర తీరాన కొండల్లో వేటాడబోయాను. ఒక నిటారు కొండ ఎక్కుతూ ఉండగా దాని వెనక నుంచి పొగ పైకి లేస్తూ కనిపించింది. ఆ పొగకు కారణం తెలుసుకుందామని కొండ చివరకు ఎక్కాను. ఒక కనుమలో నుంచి ఆ పొగ వస్తున్నది. కనుమలోకి తొంగి చూసేసరికి ఆ పొగకు ఊపిరి సలపక తల తిరిగిపోయింది. నేను ఆ కనుమలోకి దొర్లిపోయాను. అదృష్టవశాన దెబ్బలు బలంగా తగలలేదు. కానీ ఆ కనుమ నుంచి ఎలా బయటపడాలో తెలియలేదు. ఎందుకంటే ఆ కనుమ చాలా నిటారుగా ఉంది. ఎక్కడ నాకు సాధ్యంగా కనిపించలేదు. నేను తల ఎత్తి పైకే చూశాను కానీ పక్కలకు చూడనేలేదు. ఇంతలో ఒక పక్క నుంచి ఏదో చప్పుడు వినిపించింది. అటు చూదును కదా, ఒక రాక్షసుడు ఇరవై మేకలను ఒక లేడిని తోలుకుంటూ వస్తున్నాడు. వాడు వాటిని అన్నిటినీ ఒక గుహలోకి తోలి నా దగ్గరికి వస్తూ, వచ్చావా, నీకోసం కత్తి నూరి సిద్ధంగా ఉంచాను అన్నాడు. నేను చాలా భయపడ్డాను. మరుక్షణం తేరుకుని, చిచి, నేననగా ఎంత, నీకు ఒక పంటి కింద కూడా చాలను. అయితే నీ కన్ను ఒకటి పోయినట్టున్నది కదా, నేను కంటి వైద్యంలో నిపుణుణ్ణి, నీకు పోయిన కన్ను తెప్పిస్తాను అన్నాను. వాడు సరేనన్నాడు. నేను వాడి చేత గంగాళంలో నీరు కాగబెట్టించి అందులో వాడిని కూర్చోమని గుప్పెడు గడ్డి మొక్కలు తెచ్చి వాడి కళ్లకు పట్టి వేస్తున్నట్టు వేస్తూ వాడి మంచి కన్ను కూడా కత్తితో పొడిచేశాను. నేను తనను గుడ్డివాణ్ణి చేశానని వాడు గ్రహించగానే గంగాళంలో నుంచి ఒక్క దూకు దూకి వెళ్ళి గుహద్వారానికి అడ్డంగా కూర్చున్నాడు. అక్కడ కూర్చుని వాడు నన్ను రకరకాలుగా తిట్టసాగాడు. నేను ఆ రాత్రంతా గుహ గోడను కరుచుకుని కూర్చున్నాను. గట్టిగా ఊపిరి తీస్తే వాడికి నా జాడ తెలిసిపోతుందని ఎంతో భయపడ్డాను. తెల్లవారి పక్షుల కలకలం వినిపించగానే ఆ రాక్షసుడు నాతో, నిద్రపోతున్నావా, నా మేకలను విప్పు అన్నాడు. నేను నా వేటకత్తితో వాడి లేడిని చంపి దాని తోలు ఒలవటం మొదలుపెట్టాను. ఏం చేస్తున్నావు అన్నాడు రాక్షసుడు. ముడులు ఒకత్తట రావటం లేదు, చాలా గట్టిగా ఉన్నాయి అన్నాను. ఆ తర్వాత ఒక్కొక్క మేకనే వదిలాను. రాక్షసుడు ఒక్కొక్క మేకనే తడివి గుర్తుపట్టుతూ, తెల్లమేక, నిన్ను నేను చూడలేనే, నువ్వు నన్ను చూడగలవు కదా అంటూ ప్రతి మేకను పేరు పేరున పలకరించి బయటికి పోనిచ్చాడు. చివరకు లేడితోలు కప్పుకుని పాక్కుంటూ నేను బయటికి చేరాను. రాక్షసుడు లేడి చర్మం మీద నిమిరి, అయ్యో నా లేడి, నిన్ను నేను చూడలేను, కానీ నువ్వు నన్ను చూడగలవు కదా అంటూ బయటకు పోనిచ్చాడు. గుహ దాటి రాగానే నాకు ఆకాశము, సముద్రము, ఎండా కనిపించి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆ ఆనందంలో, ఒరే గుడ్డి విధవా, నన్ను పట్టుకోలేకపోయావు కదా అని కేకలు పెట్టాను. రాక్షసుడు నా కేక విని, ఎంత మునగాడివిరా, మెచ్చుకున్నాను, నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం తీసుకో అని పిలిచాడు. నేను ఉంగరం కోసం నీ దగ్గరికి రాను, దాన్ని నాకేసి విసురు అన్నాను. రాక్షసుడు ఆ ఉంగరాన్ని నా దిక్కుగా విసిరాడు. నేను దాన్ని వేలికి తగిలించుకున్నాను. ఉంగరం నీ వేలికి సరిపోయిందా అని రాక్షసుడు అడిగాడు. చక్కగా సరిపోయింది అన్నాను. రాక్షసుడు పెద్దగా నవ్వి, ఉంగరమా ఎక్కడ ఉన్నావు అని కేకపెట్టాడు. ఇక్కడే ఉన్నాను అని వేలి ఉంగరం జవాబిచ్చింది. దాని ధ్వనిని బట్టి రాక్షసుడు నాకేసి రాసాగాడు. నాకు పెద్ద ప్రమాదం దాపురించింది. ఉంగరం తీద్దామంటే ఒకందట వచ్చేటట్టు కనబడలేదు. నా కత్తితో నా ఉంగరం వేలు కోసేసి ఉంగరంతో సహా దాన్ని దూరంగా సముద్రపు అగాధంలోకి విసిరేశాను. ఈ లోపల రాక్షసుడు ఉంగరాన్ని ఎక్కడ ఉన్నావు అని అడుగుతూ ముందుకు వస్తున్నాడు. ఉంగరం సముద్రంలోంచే ఇక్కడే ఉన్నాను అంటూ జవాబు ఇవ్వసాగింది. రాక్షసుడు సముద్రంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి అగాధంలో పడి మునిగి చచ్చిపోయాడు. ఆ తర్వాత నేను రాక్షసుడి గుహకు తిరిగి వెళ్ళి అక్కడ ఉన్నదంతా కొల్లగొట్టి ఎలాగో ఇల్లు చేరుకున్నాను. వీరదాసు ఈ సంఘటన చెప్పి, ఆనాడు నాకు ఎదురైన ప్రమాదం చాలా గొప్పది. నా ఉంగరం వేలు పోయిందే కానీ నాకు మరే అపాయమో కలగలేదు అంటూ తన చెయ్యి ఎత్తి చూపాడు. ఆ చేతికి ఉంగరం వేలు లేదు. శ్యామల నగర రాజు అతని కథ విని, నీ కథ అద్భుతంగా ఉన్నది. అది నిజమని నాకు నమ్మకం కుదిరింది. నీ కథలతో ఇద్దరు కొడుకులను కాపాడుకున్నావు. అలాంటి కథ మరొకటి ఉంటే చెప్పి నీ మూడో కొడుకు ప్రాణాలు కూడా కాపాడుకో అన్నాడు. వీరదాసు కొంచెం ఆలోచించి, నా జీవితంలో ఇంతకన్నా కూడా ప్రమాదకరమైన సంఘటన మరొకటి జరిగింది అన్నాడు. అయితే చెప్పు అన్నాడు రాజు. Panchakalyani మూడవ భాగం సమాప్తం. ముగింపు తరువాతి భాగంలో.